సహాయకరంగా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రమొకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. అదేవిధంగా పదమూడవ వచనాన్ని కూడా చదువుకుందాం. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉండెను ఉన్నది. అదేవిధంగా పదహారవ వచనాన్ని కూడా చదువుకుందాం. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. దేవుడు తన వాక్య భాగమును మన ఆరాధన కొరకు దీవించునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, మన జీవిత యాత్రలో మనకు అనుగ్రహించిన మరొక ప్రభు దినాన్ని బట్టి దేవుని సన్నిధిలో చేరిన మనము ఆనందిస్తూ మరి ఆ ప్రియ ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఆరాధనలో కొనసాగుతూ ఉండగా ఆయన వాక్యము ద్వారా మనమందరము మరి సేద తీరడం లేక తృప్తి పడడం, ఆయన వాక్యము ద్వారా మన హృదయాలు నింపబడడం మనకెంతో ఆశీర్వాదకరం. ప్రకటన గ్రంథము మరి ఐదో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో, మరి అదేవిధంగా పంతొమ్మిదవ అధ్యాయంలో ఎన్నోసార్లు ఐదో అధ్యాయంలో చూసాం, ఏడో అధ్యాయంలో చూసాం. పంతొమ్మిదవ అధ్యాయంలో మూడు వచనాలు, పదకొండవ వచనం, పదమూడవ వచనం, పదహారవ వచనం. ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో ఈ మూడు వచనాల్లో ఆ ప్రియ ప్రభువుకి ఉన్న మూడు నామాలు లేక పేర్లు, ఆ పేర్లను బట్టి ఆయనను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధిద్దాం. ఈ పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఏమంటా ఉన్నాడు? మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడు అను నామము గలవాడు. ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో మూడు పేర్లు వ్రాయబడి ఉన్నాయి. ఇక్కడ ఈ పదకొండవ వచనంలో నమ్మకమైన వాడు సత్యవంతుడైన దేవుడు.
ఆరాధనలో ఒక మూడు విషయాలు. ఆరాధన అనేది ప్రభువు ఏమై ఉన్నాడో తెలియజేసేదే ఆరాధన. ప్రభువు ఏమై ఉన్నాడో తెలియజేసేది ఆరాధన. స్తుతి ప్రభువు మనకు ఏమి చేశాడో దానికి స్తుతులు చెల్లిస్తాం. స్తుతి అనేది ప్రభువు ఏమి చేశాడో తెలియజేసేది స్తుతి. ప్రభువు ఏమై ఉన్నాడో తెలియజేసేది ఆరాధన. స్తుతి ప్రభువు ఏమి చేశాడో తెలియజేసేది. మూడోది కృతజ్ఞత. ప్రభువు ఏమి ఇచ్చాడో తెలిపేది కృతజ్ఞత. ప్రభువు మనకి ఏమి ఇచ్చాడో తెలియజేసేది కృతజ్ఞత. ఆరాధనలో ఈ మూడు ఇమిడి ఉన్నాయి. ఒకటి, ప్రభువు ఏమై ఉన్నాడో ఆయన గుణగణాలను జ్ఞాపకం చేసుకునేది ఆరాధన. రెండోది, ప్రభువు చేసిన దానిని బట్టి మన పట్ల, పాపులమైన మన పట్ల ఆయన చేసిన దానిని బట్టి ఆయనకు స్తుతి చెల్లించుట, అది ఆరాధనలో ఒక భాగం. మూడోది, ఆయన మనకు చేసిన దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించడం. అది హృదయార్పణ కావచ్చు, స్వేచ్ఛార్పణ కావచ్చు, ఏదైనా కృతజ్ఞత కృతజ్ఞతగా ప్రభువుకి మనం అర్పించేది. ఈ మూడు ఆరాధనలో మనము సమానంగా మరి ఈ మూడింటిని చూడాల్సిందే. అయితే మరి విశేషంగా ఆరాధనలో ఆయనను మనము జ్ఞాపకం చేసుకోవడమే ప్రాముఖ్యమైన విషయం. ఈ సందర్భంగా ఈ పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన నమ్మకమైన సత్యవంతుడు, నమ్మకమైన వాడు. విలాపవాక్యముల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం గమనిస్తే, విలాపవాక్యముల గ్రంథం మూడు ఇరవై మూడు మనం గమనించినట్లయితే అక్కడ రాయబడింది, ఆయన ఎంతైనా నమ్మదగినవాడు అని రాయబడింది. విలాపవాక్యముల గ్రంథం మూడు ఇరవై మూడు చదువుతున్నాను, ఆరు వందల ఎనభై మూడో పేజీలో ఉన్నది.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
నీవు ఎంతైనా
ఆయన ఎంతైనా నమ్మదగినవాడు, ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. మన పట్ల ఆయనకు అనుదినము నూతనముగా కలిగే వాత్సల్యతను బట్టి మనము కొంచెం ఆలోచన చేస్తే ఆయన వాత్సల్యతకు ప్రతిరోజు నూతనముగా పుట్టే వాత్సల్యత. నిన్నటి దినం ఆయన్ని నొప్పించిన విషయాలు ఏమన్నా గుర్తుంటే ఈరోజు నూతనముగా వాత్సల్యత పుట్టదు. కానీ ఆయన దినదినము మన పట్ల ఆయనకు నూతనముగా పుట్టే ఆ వాత్సల్యతను బట్టి ప్రవక్త అయిన యిర్మీయా ఈ విలాప వాక్యముల గ్రంథంలో ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు అంటున్నాడు. అదేవిధంగా క్రొత్త నిబంధనలో యోహాను మొదటి పత్రిక ఒకటి తొమ్మిదిలో యోహాను చెప్తాడు, ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు అంటాడు. ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు అంటాడు. మనము నమ్మదగని వారమైనా ఆయన నమ్మదగిన వాడని పౌలు తిమోతికి రాస్తూ అక్కడ జ్ఞాపకం చేస్తాడు. మనము నమ్మదగని వారమే, కానీ ఆయన నమ్మదగినవాడు. ఎంత నమ్మదగినవాడు అంటే ఎంతైనా నమ్మదగిన వాడే అని పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను ఆయన నమ్మదగిన సా శీలాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించటం మన భాగ్యం. ఆయన సత్యవంతుడు. ఎంత సత్యవంతుడంటే ఈ లోకములో ఈ లోకం మొత్తాన్ని, ఈ ప్రపంచాన్ని పాలించిన చక్రవర్తి దగ్గర ఉన్నటువంటి జడ్జి గారు, రోమా సామ్రాజ్యం ప్రపం ప్రపంచాన్ని పాలించిన రోమా ప్ర మరి సామ్రాజ్యములో ఒక కోర్టులో ఆయన నిలువబడినప్పుడు ఆయన్ని గూర్చి రోమా సామ్రాజ్యపు జడ్జి గారు ఇచ్చిన సాక్ష్యం ఏంటి? ఈయన యందు ఏ నేరము కనబడలేదు అన్నాడు. ఎందుకు ఆ విధమైన పరీక్ష ఆయనకు పెట్టారంటే, ఒక బలికి ఇవ్వాల్సిన గొర్రెని కళ్ళు మూసుకొని తీసుకొచ్చి బలి ఇవ్వడానికి వీలు లేదు. ఆ మంద కాపరిని అడుగుతాడు, బలికి తెచ్చే గొర్రెని తెచ్చేటప్పుడు, ఈ గొర్రె మంచిదేనా, ఈ గొర్రె ఏ పాపం లేనిదేనా అని అడిగి, ఆ ఇంకా ఈ గొర్రె ఏ పాపం తెలియదు అని పూర్ణంగా దాని గురించి చాలా జాగ్రత్తగా పరీక్షించి దాన్ని తీసుకొని రావాలి. బలికి అర్పించేది పరీక్షింపబడినదై ఉండాలి, పరీక్షలో ఏ మచ్చలేనిది, ఏ డాగులేనిదై ఉండాలి. అందుకే మన ప్రియ ప్రభువు ఆయన జీవితము నమ్మదగిన జీవితం. అంత మాత్రమే కాదు, ఆ పంతొమ్మిది పదకొండులో నమ్మదగిన వాడు సత్యవంతుడు అన్నాడు. సత్యవంతుడు క్రొత్త నిబంధన చెప్తా ఉంది. పాత నిబంధనలో నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవయో వచనము చూస్తే అక్కడ ఏం చెప్పాడు? నీ వాక్య సారాంశమే సత్యము అని చెప్పబడింది. వాక్య సారాంశం సత్యమని పాత నిబంధనలో చెప్తే, క్రొత్త నిబంధనలో యేసు ప్రభు వారి నోటి వెంట ఆయన స్వయంగా చెప్పిన మాట యోహాను సువార్త పదిహేడు పదిహేడులో చెప్పబడిన మాట, నీ వాక్యమే సత్యము అని చెప్పాడు. ఎవరా వాక్యము?
ఆ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన నమ్మదగినవాడు. ఎంతంటే ఎంతైనా నమ్మదగినవాడు, సంపూర్ణంగా నమ్మదగినవాడు. ఆయనే నమ్మదగినవాడు, నీతిమంతుడు అని లేఖనాలు చెప్తా ఉన్నాయి. ఆయన జీవితంలో ఏ అణువు తీసుకున్నా పూర్ణంగా నమ్మదగినవాడు ఆయన. ఆ నమ్మదగిన ప్రియ ప్రభు నమ్మదగని మన కొరకు తన ప్రాణమర్పించి, తన రక్తమర్పించి, తన రక్తాన్ని చిందించి, తన ప్రాణమిచ్చి నిన్ను నన్ను తన సొత్తుగా కొనుక్కోబట్టి మనకి ఈ భాగ్యం దొరికింది. ఇది మొదటి మాట ఈ పంతొమ్మిదో అధ్యాయంలో. రెండో మాట చూడండి పదమూడవ వచనంలో, ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదమూడులో చెప్పబడిన మాట. రెండో మాట, రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. రక్తములో ముంచబడిన వస్త్రము. వాస్తవంగా రక్తంలో ముంచబడిందా? రక్తము చేత ఆ వస్త్రము నిండిపోయిందా? ఆయన దేహము గాయాల పాలవ్వగా ఆయన దేహము నుండి స్రవించిన రక్తము, ఆ స్రవిస్తూ ఉన్న రక్తము ద్వారా ఆయన ఒంటి మీద ఉన్న ఆ వస్త్రము రక్తములో ముంచబడిన వస్త్రములాగా తడిసిపోయింది. ఆయన వస్త్రము ఎర్రగా రక్తములో ముంచబడిన వస్త్రంలాగా అయిపోయింది. ఎందుకోసం? మనకేమివ్వాలని? మనకి రక్షణ వస్త్రము ఇవ్వాలని ఆయన వస్త్రాలు రక్తములో ముంచబడ్డాయి. ఆయన వస్త్రము రక్తములో ముంచబడిన వస్త్రమైంది, కానీ మన పాపము ఆయన చిందించిన రక్తములో కడుగబడింది. ఇదే ప్రకటన గ్రంథం ఒకటి ఆరులో చెప్పబడింది. ఆయన రక్తము ద్వారా విమోచించాడు. అక్కడ కడుగబడిన రక్తము అని రాయబడింది. ఆయన రక్తములో మనల్ని కడగ కడగడానికి ఆయన దేహమంతా రక్తసిక్తమవగా ఆయన వస్త్రము ఎర్రగా రక్తపు ముద్దలాగా అయిపోయింది. అక్కడ ఇంకో మాట చెప్పాడు, ఆయన రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను అని చెప్పి, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. ఎప్పుడు ఆయన వాక్యం అనే నామం ఎప్పుడు ఉంది ఆయనకి చెప్పండి? ఎప్పుడుంది? భూమి మీదకి రాకముందు ఆయన నామము వాక్యమను నామము. భూమి మీదకి రాకముందు ఆయనకున్న పేరు దేవుని వాక్యము. ఆ వాక్యము అబ్రహాముకి ప్రత్యక్షమైంది. ఆ వాక్యం అనేక సార్లు అనేక మందికి ప్రత్యక్షమై, ఆ వాక్యం అనేక మంది ఆ పితరులతో ప్రవక్తలతో మాట్లాడిన వాక్యము పాత నిబంధనలో ఆ వాక్యం అనేక సార్లు వచ్చి బాగు చేసింది. నూట ఏడో కీర్తన ఇరవయో వచనములో ఆ మాట రాయబడింది. ఏమన్నాడు? పాత నిబంధనలో నూట ఏడో కీర్తన ఇరవయో వచనములో ఆ మాట రాయబడింది. దేవుడు తన వాక్కును పంపి మనలను బాగు చేశాను అన్నాడు. దేవుడు తన వాక్కును పంపి మనలను బాగు చేశాను అన్నాడు. వాక్కును పంపి బాగు చేశాడు. అప్పుడేమో వాక్కును పంపి బాగు చేశాడు. యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఆ బాగు చేసిన వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. నివసించడమే కాదు, మన కొరకు ప్రాణమిచ్చి మనలను రక్షించడానికి ఆ రక్షణ సిద్ధము చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆ రక్షణ నేడు లోకమంతా ప్రకటించబడుతూ ఉండగా మనం రక్షించబడ్డాం. ఇంకా రక్షించబడని వారు అనేక మంది ఉన్నారు. వారి కొరకు తన రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఒకానొక దినాన ఆయన రానై ఉన్నాడు, మనలను తీసుకొని వెళ్ళడానికి రానై ఉన్నాడు. ఇప్పుడు ఆయన వాక్యము మనం చదువుకుంటున్నాం, ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో నమ్మకమైన సత్యసాక్షి, సత్య సత్యవంతుడని పదము పదకొండవ వచనంలో చూశాము. రెండోది, ఆయన వాక్యము అను నామము ధరించి ఉన్నాడు, వాక్యం అనే నామము. మూడో మాట చూడండి, వాక్యం అనే నామము. ఈ మూడు ఈ మూడు టైటిల్స్ పదకొండవ వచనం, పదమూడవ వచనం, పదహారవ వచనం. ఈ పదహారవ వచనంలో ఏమన్నాడు? రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము అన్నాడు. ఒకటి నమ్మకమైన వాడు సత్యవంతుడు, రెండు దేవుని వాక్యము అను నామము, మూడు రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు అను నామము. ఈ మూడు నామాల ద్వారా ఈ మూడు నామాల ద్వారా మూడు ఫలాలు మనకి అనుగ్రహించాడు. ఆరాధించే మనకు మూడు ఫలాలు, ఈ మూడు నామాల ద్వారా మూడు ఫలాలు మనకు అనుగ్రహించాడు. ఒకటి యోహాను ఒకటి తొమ్మిది ప్రకారం ఆయన నమ్మదగిన వాడు గనుక ఏం చేశాడు?
మన సమస్త పాపములను దుర్నీతి మన సమస్త పాపముల నుండి మనలను పవిత్రులుగా చేశాడు. ఆయన నమ్మదగిన వాడు. మన సమస్త దుర్నీతి లేక సమస్త పాపముల నుండి మనలను పవిత్రపరిచాడు. మొదటిది, నమ్మదగిన వాడు మన సమస్త పాపముల నుండి పవిత్రపరిచాడు అంటే కడిగాడు. రెండోది, ఆయన ఆ వాక్యము శరీరధారి అయి, దేవుని వాక్యము శరీరధారి అగుట ద్వారా ఆయన మానవులతో సహవాసము కలిగి ఉన్నాడా లేదా? ఈ మాట చూడండి, మొదటి కొరింథీ పత్రిక ఒకటి తొమ్మిది చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి తొమ్మిదిలో మనం చూస్తే, రెండోది, ఆయన ఆ వాక్యము శరీరము ధరించుట చేత మనకి గొప్ప సహవాసం కలిగింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి తొమ్మిది చదువుతున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆ నమ్మదగినవాడు శరీరము ధరించుట ద్వారా మనకేం కలిగింది? సహవాసం. ఆయనతో సహవాసం, ఆయనతో సహవాసం కలిగింది. ఒకటి పాప క్షమాపణ కలిగింది, రెండు ఆయనతో సహవాసం కలిగింది. మూడో మాట చూడండి. మూడోది రెండు కొరింథీ పత్రికలు ఒకటి పద్దెనిమిది పంతొమ్మిది చూడండి. రెండు కొరింథీ పత్రిక ఒకటి, ఆ దేవుడు నమ్మదగిన వాడు గనుక మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదనున్నట్టుగా ఉండలేదు. మా చేత అనగా నా చేత సిల్వాను చేతను తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదనువాడై ఉండలేదు గాని ఆయన అవుననువాడై ఉన్నాడు అన్నాడు. నిజంగా అసలు ఆయన పేరు ఉన్నవాడు, ఉన్నవాడు అనే దానికి సరైన డెఫినేషను అపోస్తులైన పౌలు గారే చెప్పాడని నేను అనుకుంటున్నా. ఉన్నవాడు అన్నదాన్ని ఎన్ని కోణాల్లో చెప్పాడు ఇక్కడ. అక్కడ ఈ మాట ఎలా ఏ విధంగా చెప్పాడో చూడండి. ఉన్నవాడు అనడానికి పద్దెనిమిదో వచనంలో వాక్యము అవునని చెప్పి కాదనున్నట్టుగా ఉండలేదు. అంటే వాక్యం ఒకసారి అవునని చెప్తే ఇంకా దాన్ని కాదని ఎవరు కాదనేటట్టుగా ఎవరు చేయలేరు. ఇక అవునంటే అవునే ఇక వాక్యం అది. ఇంకా తర్వాత ఇక్కడ ఇరవై వచనంలో దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. ఇది చూడండి, యేసు క్రీస్తు ప్రభువులో ఉన్న వాగ్దానాలు అవి ఎన్నైనా అవి అవునన్నట్టుగానే ఉన్నవి. ఏది నిస్సందే సందేహించడానికి దేనికి తావే లేదు, అసలు సందేహమే లేదు. ఆయనకున్న టైటిల్స్లో ఆయన ఉన్నవాడు అను దానిలో సందేహానికే తావులేదు. ఆయన నమ్మదగినవాడు అనే దానిలో ఇక ఆయన ఆయన ఏ ఆయన ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానము ఉన్నవన్నట్టు అవునన్నట్టు ఉన్నవి అన్నాడు. ఇది నిజంగా ఆయన వేదాంతం, ఇది ఒక పెద్ద వేదాంతం. అదే విషయము ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో పది పదకొండు వచనాల్లో ఆయన చెప్పినవి ఉన్నవి అనడానికి ప్రకటన గ్రంథం నాలుగు పది పదకొండులో
ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృజించి
ఆ ఆ ఉమ్, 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 ఆ, ఆ, ఆ నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను.
నీ చిత్తమును బట్టి అవి ఉండెను. ఉండెను.
ఆగండి, సమస్తము సృష్టించింది ఆయనే, ఆయన చిత్తాన్ని బట్టి అవి ఉండెను. ఈరోజు నువ్వు నేను మనం ఉన్నామంటే ఈ ఉన్నామన్న దానిలో అసలు ఆయనే ఉన్నాడు అంతే. ఆయన ఉన్నవాడు అనడానికి మనమే రుజువండి, అవునా కదా? మనం ఉన్నామంటే ఆయన ఉన్నాడు అనడానికి మనమే రుజువు. ఈ సృష్టి ఉన్నది, ఈ సృష్టి ఉందంటే ఆయన ఉన్నాడు కనుకనే సృష్టి ఉంది అంతే. వీటన్నిటిలో ఆయన ఉన్నాడు అంతే. ఎంత ఎలాంటి వివరాలంటే ఆయన సృష్టించింది నేడు మన కళ్ళ ఎదుట ఉన్నది. అంత మాత్రమే కదా ఆరాధనలో. మరి మనము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు పదిహేడులో ఏమన్నాడు? తెలిసిన వాక్యమే కదా. మనము ఇక్కడ మా దేవా నీవు సమస్తమును సృష్టించితివి అని ప్రకటన నాలుగు పదిలో చూస్తాం. కానీ రెండు కొరింథీ పత్రిక ఐదు పదిహేడులో కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల
కాగా ఎవడైనా వాడు నూతన
సృష్టి ఉన్నది, నూతన సృష్టి కూడా ఉన్నది. ఎవరా నూతన సృష్టి? నువ్వు నేను మనమేనండి. ఆరాధించే మనమే నూతన సృష్టి. దీన్ని ఎఫెసీ పత్రికలో నూతన పురుషునిగా సృష్టించి అంటాడు ఎఫెసీ పత్రికలో. దీనంతట్లో ఆయనే ఉన్నాడు, ఆయనే మూలం. అంత మాత్రం ఒక మాట చూడండి, నలభై ఐదో కీర్తన పదకొండవ వచనంలో కీర్తనాకారులు ఏమన్నారు? నూట ఐదు నూట అదే నలభై ఐదో కీర్తన పదకొండవ వచనంలో ఈ రాజు,
ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ
ఇక్కడ మనం పంతొమ్మిది పద పదహారులో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు.
ప్రభు అన్నాడు.
ఆయన రాజులకు రాజులండి, ప్రభువులకు ప్రభు అంటే మరి మనకో మరి మనకో నలభై ఐదో కీర్తన పదకొండవ వచనములో ఈ రాజు అంటే ఆ రాజులకు రాజు అయిన వాడు, ప్రభువులకు ప్రభు అయిన వాడు ఈ రాజు,
ఈ రాజు నీ సౌందర్యమును కోర కోరి
ఆ ఈ రాజు నీ ప్రభువు. ఆ మాట చదవండి. ఈ రాజు ఆ నీ ప్రభువు, ఆ ఈ రాజు మన ప్రభు అయ్యాడండి.
రాజు నీ ప్రభు నీ సౌందర్యము
అవునా కదా? నీ ప్రభు అని ఆయన రాశాడు, కానీ మన ప్రభు, ఈ రాజు మన ప్రభు అయ్యాడు. మన ప్రభువు మన నుంచి ఏం కోరుతున్నాడు?
సౌందర్యాన్ని.
సౌందర్యాన్ని. ఏమిటా సౌందర్యం అంటే బాహ్యమైన సౌందర్యం కాదు, ఆంతర్య సౌందర్యాన్ని కోరుతున్నాడు. మన ప్రభు ఎప్పుడు ఆంతర్యాన్ని కోరేవాడే కానీ బాహ్యమైన దాన్ని కోరేవాడు కాదు. ఈ రాజు నీ ప్రభువు నీ సౌందర్యాన్ని కోరుతున్నాడు. మన ప్రభు ఎలాంటి వాడు? మూడు నామాలు చదివాం. ఒకటి నమ్మకమైన వాడు, నమ్మదగినవాడు. నమ్మదగినవాడు ఏం చేశాడు? మన సమస్త పాపముల నుండి మనలను కడిగి పవిత్రపరిచాడు. రెండోది, ఆయన సహవాసమిచ్చాడు. ఆయన వాక్యమై ఉన్న ఆయన శరీరము ధరించి భూమి మీదకి మన మధ్య కృపాసత్య సం సంపూర్ణుడుగా మన మధ్య నివసించను, మన మధ్య నివసించను. ఆయన భూమి మీద శరీర రీతిగా జన్మించినప్పుడు ఆయన మానవులతో సహానుభవుడయ్యాడు. మన మధ్య ముప్పై మూడున్నర సంవత్సరాలు నివసించాడు. ఇప్పుడైతే మన హృదయాలలో ఉండి మనతో సహవాసం, మన మధ్య నివసించడం కాదు, మనలో ఇప్పుడు మనలో ఉండి మనలను ఈ ఆరాధనలో నడిపిస్తూ ఉన్నాడు. మనలో ఉండగా మన సహవాసం ఎవరితో? మన ప్రియ ప్రభువుతో. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ విధంగా ఆయన ఆయనను గూర్చి చెప్పబడిన ప్రతి మాటలో మనము ధ్యానం చేస్తే మన జీవితమే చాలదు. గనుక అట్టి నమ్మకమైన ఆ ప్రియ ప్రభువుని, ఆ నమ్మదగిన ఆ ప్రియ ప్రభువుని మనము హృదయపూర్వకముగా విరిగి నలిగిన హృదయాలతో ఆరాధిద్దాం. దేవుడు తన వాక్య భాగమును మన కొరకు దీవించునుగాక. ఆరాధనలో ముందుకు సాగిపోదాం.